అందరికీ షాలోం, సమాధానము కలుగునుగాక. నేటి తరములో ఈ భవిష్యత్తు ఎటు పోతుందో అనే అంశం మీద మీ మధ్యకు వాక్యాన్ని చెప్పటానికి, బైబిల్ గ్రంథముల నుంచి కొన్ని రుజువులను మీకు చూపటానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఇది దేవుడిచ్చినటువంటి ఒక మంచి అవకాశం. ఏమిటో తెలుసా? నిన్నటి నెలే అనగా ఈ సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అల్బేనియా అనేటువంటి దేశంలో ఒక చక్కని మంత్రిని ఏర్పాటు చేశారు ప్రధానమంత్రి ఏడి రామా గారు. ఈ ప్రధానమంత్రి గారు పరిపాలన ఎలా ఉండాలని చూస్తే ప్రపంచమంతా కూడా ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, ఈ టెక్నాలజీని వారు ఉపయోగించారు. ఈ టెక్నాలజీలో మంత్రి పేరు ఏంటో తెలుసా? అల్బేనియా భాషలో డిఎల్లా అనేటువంటి ఒక చక్కని ఏఐని ఒక మంత్రిగా వారు నామకరణం చేశారు. అల్బేనియా భాషలో డిఎల్లా అనే మాటకు సూర్యుడు అనే మాటకు అర్థమిస్తూ ఉంది. ప్రపంచంలో మొట్టమొదటి పార్లమెంటులో ఏఐ మంత్రిగా ఈ యొక్క సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంన వాళ్ళని ఏర్పాటు చేశారు. దీన్ని బట్టి చూడండి ఈ ప్రతిమకు ఎంత జ్ఞానమున్నదో. అందుకే నేటి తరములో ఈ భవిష్యత్తు ఎటు పోతుందో మీకు తెలుసా అనే అంశం మీద మీ మధ్యకు వచ్చాను. విషయాన్ని గ్రహించండి. ప్రపంచంలో ఒక చక్కని ప్రతిమను మానవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రకటన గ్రంథములో ఒక చక్కని మాట మనకు కనబడుతుంది. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయములో ఒక విషయము రాయబడినది. ఏమిటా విషయం అని చూస్తే, ఇదిగో దేవుని యొక్క వాక్య లేఖనాలు రాయబడినట్లుగా కొద్దివారే కానీ, గొప్పవారే కానీ, దరిద్రులే కానీ, స్వతంత్రులే కానీ, దాసులే కానీ అందరినూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి యందైనను Mudra వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని
Prophecy read Revelation thirteen verse sixteen speaks of an image, human life, that speaks and kills. Verse says, the second beast is given power to give breath to the image of the first beast, so that the image could speak and cause all who refuse to worship it to be killed. For centuries, the sound is but today we have humanoid robots that talk, A I that mimics human speech, and machines with terrifying decision-making power.
పేరిట సంఖ్య గలవారు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారం లేకుండానట్లు అది వారన్ వారందరినీ బలవంతము చేయుచున్నది.
Could the image artificial intelligence? People have seen signs. We're only now beginning to understand.
బుద్ధి గలవారు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే.
Revelation described A I ten thousand years ago. What else is already unfolding? Comment your theory below and subscribe to Heavenly Secrets to uncover ancient truth in modern times.
ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇందులో జ్ఞానమున్నది అంటున్నాడు. దీని అర్థం ఏమిటో తెలుసా? ఒక ప్రతిమ, ఈ ప్రతిమకు ఎంత జ్ఞానము ఎలా వచ్చింది?
ఈ ఏఐ టెక్నాలజీ ఈ ఏఐ టెక్నాలజీ ప్రపంచమంతా కూడా విస్తృతముగా కొనసాగిస్తుంది. నీకు ఏ భాష కావాలో, ఏ భాషలో తర్జుమా కావాలో, నీ సమయమును వృధా చేసుకోకుండా నీకు ఫ్రెండ్ లేకపోతే ఆ యొక్క ఏఐ టెక్నాలజీని ఉపయోగించుని ఉపయోగించుకుని మంచి స్నేహితులుగా వారు స్నేహం చేస్తూ ఉన్నారు. అంటే ఎంత గొప్ప తరముతో ఈ తరము ముందుకు కొనసాగుతుందో గ్రహించండి. కాబట్టి ఈ చివరి దినాలలో నేటి తరములో ఈ భవిష్యత్తు ఎటు పోతుందో అనే అంశంతో మీ మధ్యకు అంత్యకాలములో నేటి సత్యాలు నాటి దృశ్యాలు అనేటువంటి అంశం మీద మీ మధ్యకు వచ్చాను. మనము మారు మనసు పొందుకున్న మనము దేవుడు మన కొరకు ఒక రాజ్యాన్ని సిద్ధపరిచారు. అదే రాజ్యం అంటే భూ సంబంధమైన రాజ్యము కాదు.
And upon it, someone.
అందుకే కీర్తన గ్రంథములో వందవ సంకీర్తనలో మనం చదువుకున్నాం, సమస్త దేశములారా ఉత్సాహధ్వని చేయమన్నాడు. ఏ దేశంలో ఉత్సాహధ్వని ఉంది? ఏ రాజు దగ్గర ఉత్సాహం ఉంది? ఏ రాజు దగ్గర సంతోషముగా ఉన్నది? ఏ రాజు చేతిలో ఆనందము నెమ్మది ఉందని చూస్తే ఏ రాజు చేతుల్లో కూడా ఉత్సాహము కానీ సంతోషము కానీ లేనే లేదు. ఎందుకో తెలుసా? దేవుడు చెబుతున్నాడు, సమస్త దేశములారా మీరు ఉత్సాహించి సంతోషించమంటున్నాడు. ఈ నిజమైనటువంటి ఉత్సాహ సంతోషము ఏ దేశములు లేదు. కానీ ఏ దేశములైతే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుని అంగీకరించారో, ఏ దేశము వారైతే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి భూలోకానికి దిగివచ్చారని గ్రహించారో, ఏ దేశము వారైతే ప్రభువుని అంగీకరించి నినేవే పట్టణము వలె గోనె పట్టలు కట్టుకొని తమ పాపములు ఒప్పుకొని బూడిద పూసుకొని చిన్నపిల్లలు, పసిపిల్లలు, పెద్దలు, యవనస్తులు, వృద్ధాప్యం కలిగిన వారు, చివరిగా పశువులన్నిటిని కూడా ఉపవాసముంచి తమ పాపములను తమ అతిక్రమములను ఒప్పుకున్నప్పుడు ఆ సృష్టికర్తని దేవుడే పశ్చాత్తాప్తుడై వారిని కనికరించాడు.
Removed his royal robes, covered himself with sackcloth, and sat down ashes. He issued a proclamation proclaiming the saying, By the decree of the king and his hundreds of take do not people
ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనందరి యొక్క అపరాధముల కొరకు ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచి ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా బ్రతుకుతాడు అంటున్నాడు.
urgently.
ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి భూలోకానికి దిగివచ్చినవాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని మనం సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఈ అంత్య దినాలలో ఏమి జరుగుతున్నాయో, మనిషికి కంప్యూటర్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది. ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్లను, ఎవరు ఆలోచన చూసినా ఏఐ టెక్నాలజీ వారికి ఇప్పుడు వరకున్న సొంత జ్ఞానాన్ని మర్చిపోయారు. వారి యొక్క మనసుల్లో, వారి తలంపుల్లో సెల్ ఫోన్, ఒక ఫోన్ నెంబర్ కావాలంటే ఇంతకుముందు మనకి జ్ఞాపకం ఉండేది, కానీ ఇప్పుడు ఫోన్ నెంబర్ మనకు గుర్తుండదు. ఎందుకు తెలుసా? మన చేతిలో స్మార్ట్ ఫోన్లు కొన్ని వందల పేర్లు, నెంబర్లు అందులో ఉన్నాయి. దీని అర్థం ఏంటో తెలుసా? మన జ్ఞానమంతా కూడా ఏఐ టెక్నాలజీ లాగా, మన జ్ఞానమంతా కూడా సెల్ ఫోన్ మీద, మన జ్ఞానమంతా కూడా కంప్యూటర్ మీద మనం పెట్టుకుంటూ మన ముందుకు కొనసాగిపోతున్నాం. కాబట్టి పడుకున్నది మొదలుకొని తెల్లవారి సరుకు పడుకునేటప్పుడు సెల్ ఫోన్ మన పక్కనే పెట్టుకు పడుకుంటున్నాం. తెల్లవారుగానే మన సెల్ ఫోన్ను మన ప్రక్క నుంచి తీసుకుంటున్నాం. అంటే మన జీవితం అంతా కూడా సెల్ ఫోన్ టెక్నాలజీ మీదే వెళ్ళిపోయింది. అందుకే దానియేలు గారితో దేవాదేవుడు తెలియపరిచాడు, అంత్య దినాలలో మనుషులకు జ్ఞానము అధికమైపోతుంది అంటున్నాడు. ఈ మనిషి యొక్క జ్ఞానము ఎంతవరకు అధికమైపోతుందో ఈ దినాన మనం చూడగలిగాం. చెబుతుంది తెలుసా, ఇది ఒక ఆడ ప్రతిమ, ఒక లేడీ స్టాట్యూ. ఈ యొక్క ప్రతిమకు అనేకులు సాగిలు పడుతూ ఉన్నారు. ఈ ప్రతిమ ఆ దేశంలోనే ప్రారంభమైంది అనుకుంటున్నాం. లేదు, ఈ ప్రతిమ ఇలాగ ప్రారంభమవుతుందని దేవాది దేవుడే భక్తుడైనటువంటి అపోస్తుడైనటువంటి యోహాను గారితో ప్రకటన గ్రంథములో రాయించాడు. ఇందాక మనం చదువుకున్నాం పదమూడవ అధ్యాయంలో ఈ ప్రతిమలో జ్ఞానమున్నది అంటున్నాడు. అంటే ఈ ప్రతిమ ప్రతి వారిని కూడా బతి ప్రతి వారిని కూడా అది బలవంతం చేస్తుంది. ఎందుకో తెలుసా? మనిషికున్న బలము, మనిషికున్న జ్ఞానము, మనిషికున్న ఆలోచన అంతటి కూడా అది తన స్వాధీనంలో ఉంచుకుంటుంది. అందునిమిత్తమే ఈ ప్రతిమకు అందరు కూడా నమస్కారం చేయాలి. ప్రభువారు చెబుతున్నారు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో, అంత్య దినాలలో ఏమి జరగబోతున్నాయో, అంత్య దినాలలో ఏమి సంభవించబోతున్నాయో, నా రాకడకు సూచనలు ఎలా ఉంటాయో ప్రతీది కూడా ప్రభువారు తెలియపరిచారు. కాబట్టి ఈ చివరి దినాలలో చక్కని అంశముగా నేటి తరములో ఈ భవిష్యత్తు ఎటుపోతుందో అనే అంశం మీద చక్కగా అంత్య దినాలలో నేటి సత్యాలు నాటి దృశ్యాలు అనేటువంటి పేరుతో మీ మధ్యకు రావటానికి అవకాశం ఇవ్వబడింది. కంప్యూటర్ల వైపు, ఆ సెల్ ఫోన్ల వైపు, ఈ ఏఐ టెక్నాలజీ వైపు నీ జీవితం అంతటిని కూడా పెట్టుకొని అలే అదే విధముగా సాతాను యొక్క ఉరిలో, సాతాను యొక్క ఉచ్చులో, సాతాను యొక్క చేతిలో బంధింపబడిపోతే వాడికిని వాడి అనుచరులకును నిత్య నరకములోనికి వాడు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఆ అంత్యకాలములో నిత్య నరకానికి వెళ్ళిపోతావా, లేకపోతే అంత్య దినాలలో అపవాదిక తంత్రములను ఎరిగినటువంటి నీవు యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుని అంగీకరించి ఆయన మన పాపపు కట్లన్నిటినీ త్రెంచివేసినట్లుగా ఆ కట్ల నుండి విడుదల పొందుకున్న నీవు, మారు మనసు పొందుకున్న మనము, పశ్చాత్తాపడిన మనము, ప్రభుని ఎరిగిన బాప్తిసం తీసుకున్న మనము ఈ అంత్య దినాలలో దేవుని ఆత్మతో నింపబడి పరలోక రాజ్యం వైపుకు సిద్ధపడదామా? అందుకొరకే నేటి తరములో ఈ భవిష్యత్తులో ఉన్న ప్రజలు ఎటు వెళ్ళిపోతున్నారో తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుని అంగీకరించండి. ఈ HoseenMinistries వారు నిర్వహిస్తున్నటువంటి ఈ తొలి అంశముగా అంత్య దినాలలో నేటి సత్యాలు నాటి దృశ్యాలు అనేటువంటి అంశాన్ని ప్రతి వారు కూడా వీక్షించండి, చూడండి. దేవుని యొక్క రాజ్యములో వారసులవ్వండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను ఈ అంత్య దినాలలో ఆయన ఆత్మ ద్వారా మిమ్మల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్.